ఫ్రెండ్స్, బాలాజీ నగర్ అండి లొకేషన్. క్లౌడ్ 9కు ఒక 300 మీటర్స్ డిస్టెన్స్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ సేల్ వచ్చింది. ఓనర్ కన్స్ట్రక్షన్ అండి. మొత్తం ఫస్ట్ క్లాస్ మెటీరియల్ అయితే యూస్ చేసి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది first main entrance, north entrance. Main door మీరు గమనించినట్లయితే ఫస్ట్ క్లాస్ టేక్ అయితే ఇచ్చారు. పూజ గదితో పాటు మెయిన్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది, చూడొచ్చు మీరు హాల్. టోటల్గా మనకు 1250 SFT అండి. 56 లక్షలు చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. కొత్త అపార్ట్మెంట్. ఇదంతా డైనింగ్ హాల్ ఏరియా. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారండి హాల్లో, చూడొచ్చు. మనకు టైల్స్ మీరు గమనించినట్లయితే పై వరకు అయితే ఇచ్చారు ఫినిషింగ్. ఓనర్స్ వాళ్ళ కోసం అని కన్స్ట్రక్షన్ చేసుకున్నదండి. ఇప్పుడైతే సేల్ చేస్తున్నారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్. లెఫ్ట్ సైడ్ అంతా సెల్ఫ్లు గమనించవచ్చు మీరు. సేఫ్టీ గ్రిల్స్ కూడా చూడొచ్చు. పైన వాల్ సీలింగ్. ఇది వచ్చేసి బెడ్రూమ్లో. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో ఒక కామన్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి బాల్కనీ అండి ఫస్ట్ బెడ్రూమ్ నుంచి. ఇక్కడ కూడా సేఫ్టీ గ్రిల్ అయితే మీరు గమనించవచ్చు. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ ఓనర్తోనే డీల్ ఉంటుంది. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. లెఫ్ట్ సైడ్ మీరు సెల్ఫ్లో అయితే చూడొచ్చు. బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది. 100% వాస్తు ప్రకారం అయితే ఉంది. 56 లక్షలు అండి ప్రైస్. నెగోషియేషన్ కూడా ఉందన్నారు సారు. ఇది వచ్చేసి మనకు పూజ గది. ఇక్కడ కూడా మనకు వుడ్ అంతా కూడా మనకు ఫస్ట్ క్లాస్ టేక్ అయితే ఇచ్చారు. టైల్స్ ఫినిషింగ్ అంతా కూడా మీరు గమనించవచ్చు. Open kitchen. Right side, left side అంతా కూడా మనకు సెల్ఫ్లు అయితే ఉన్నాయి. చుట్టూ మనకు టైల్స్తో ఫినిషింగ్ ఇచ్చి గ్రిల్ అయితే ఇచ్చారు. సేఫ్టీ గ్రిల్స్ ప్రతి చోట అయితే ఉన్నాయండి మీరు గమనించినట్లయితే. ఇది వాష్ ఏరియా. ఇక్కడ కూడా చూడొచ్చు రైట్ సైడ్. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీ సేల్ ఉంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి.